హలో అండి, welcome back to my channel. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే లంచ్లోకి, రైస్లోకి, అలాగే ముద్దలోకైనా ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. దీనికోసం అయితే ముందుగా పచ్చిమిరపకాయలు తీసుకునేసి బాగా వేయించుకోవాలి. కలుపుతూ వన్ టు టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి మీకు కావలసినన్ని పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా వన్ టు టూ మినిట్స్ పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు పైన పొట్టు అంతా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా పైన పొట్టు అంతా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిరపకాయలు వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఇక్కడ ఏమైనా మీకు కారం ఎక్కువ అనిపిస్తే పచ్చిమిరపకాయలు కొద్దిగా తీసేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. ఇందులోకైతే కొత్తిమీర అలాగే పుదీనా వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవడం వల్ల చట్నీకి ఎక్స్ట్రా ఫ్లేవర్ బాగా చాలా బాగుంటుంది. ఇది కూడా వేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత ఉప్పు వేసుకున్న తర్వాత అందులోకి కావలసినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలంటే దీనికి పోపు పెట్టుకున్నా కూడా బాగుంటుంది, అలానే తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ టిఫిన్స్లోకైనా కూడా సెట్ అవుతుంది.